Hello students, welcome back to our channel Koti Mee Seva. So AP intermediate యొక్క రిజల్ట్స్ అయితే రాబోతున్నాయండి. సప్లిమెంటరీ వాళ్ళవి ఫస్ట్ ఇయర్వి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సప్లిమెంటరీ ఫలితాలు ఈ రోజే విడుదల అనమాట. So inter first year advance supplementary ఫలితాలు ఇవాళ సాయంత్రం 5 గంటలకైతే వెల్లడి అని చెప్పేసి వెల్లడి కాబోతున్నాయని చెప్పేసి మనకి అఫీషియల్ న్యూస్ రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరీక్షలకు 3.40 లక్షల మంది అయితే హాజరయ్యారు. కాగా ఈ నెల 18వ తేదీన inter second year supplementary results అయితే వచ్చిన సంగతి తెలిసిందే. సో దీనికోసం మీరు ఈనాడు రిజల్ట్స్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీ యొక్క సప్లిమెంటరీ రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు ఆఫ్టర్ 5 తర్వాత. ఇక్కడ మనకి ఏ విధంగా అయితే TG first year, TG inter second year అని చెప్పేసి ఇచ్చారు, అదేవిధంగా ఏపీ ఇంటర్ ఫస్ట్ ఇయర్ అని చెప్పేసి మరొక కాలం కూడా యాడ్ చేస్తారనమాట. సో దాని ద్వారా మీరు ఇంటర్మీడియట్ యొక్క ఫస్ట్ ఇయర్ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీ రిజల్ట్స్ అయితే తెలుసుకోవచ్చు. లేదంటే బోర్డు వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అయినా BIEAP board of intermediate education వెబ్సైట్లోకి వెళ్ళి దానిలో ఉన్న రిజల్ట్స్ అనే కాలంలోకి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ రిజల్ట్స్ అనే కార్నర్లో మనకి ప్రజెంట్ అయితే వీళ్ళు మనకి second year general and second year vocational మాత్రమే ఇచ్చారు. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ సప్లిమెంటరీ రిజల్ట్స్ కూడా ఈవినింగ్ 5 తర్వాత అవైలబుల్గా ఉంచుతారనమాట. మీరు అక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వెబ్సైట్స్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు ఆ వెబ్సైట్ ద్వారా మీ యొక్క రిజల్ట్స్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు.